Welcome to our channel. ఈ నెల 9వ తేదీన అమావాస్య, శుక్రవారము అమావాస్య ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ యొక్క అమావాస్య నుంచి కూడా కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వ్యక్తులకు సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి యొక్క కృపతో ముందడుగు వేయబోతూ ఉన్నారు. ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. ఎన్నో ఆటంకాలు ఎదురైనా సరే ఆ ఆటంకాలను అధిగమించి ముందడుగు వేయబోతూ ఉన్నారు. ఊహకందినటువంటి ఎన్నో అవకాశాలు మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే ఎంతో అద్భుతంగా ఉంటుంది. శుక్రునితో 10వ ఇంట్లో, కుజుడు 11వ ఇంట్లో ఉంటాడు. ఈ విధంగా గ్రహాలు ఉంచబడుతూ ఉన్నాయి. 9వ ఇంటికి అధిపతి అయిన శుక్రునితో 10వ ఇంటి కుజుడు 11వ ఇంట్లో ఉంటాడు. ఉద్యోగుల్లో ప్రమోషన్లు రావడానికి ఈ యొక్క గ్రహ సంచారం అద్భుతంగా ఉపయోగపడుతూ ఉంది. విద్యార్థుల గురించి అద్భుతంగా ఉంటుంది. చదువుల కోసం ఐక్య ప్రయత్నాలు చేస్తారు. మీరు మీ తోటి వారితో కొందరితో కలిసి చదువుతారు మరియు ఇది మీకోసం అద్భుతాలను చేస్తుంది. కుటుంబానికి సంబంధించి అద్భుతంగానే ఉంటుంది. బృహస్పతికి మొత్తం 3 ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీ తోబుట్టులతో సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. మీరు మీ ప్రేమకు మతపరమైనటువంటి దాతృత్వ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ జీవితం యొక్క ఆర్థిక కోణాన్ని పరిశీలించినట్లయితే అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంట్లో రాహు ఉండటం మరియు 10వ ఇంట్లో కుజుడు మరియు శుక్రుడు ఉండటం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఉన్నటువంటి హెచ్చుతగ్గులన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఇది మంచి ఆరోగ్యాన్ని మీకు కలుగజేస్తుంది. మీ క్రమశిక్షణ తగ్గట్టు ముందడుగు వేస్తారు. మీ దినచర్య కారణంగా అద్భుతమైన ఆరోగ్యాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. విశేషమైనటువంటి యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారు ప్రతి శనివారం తప్పనిసరిగా దశరథ సూక్త శని స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు మీకు తప్పకుండా కలుగుతాయి. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.